హలో ఎవ్రీవన్, రెన్సి పాప న్యూ లుక్ ఎలా ఉందో చెప్పండి. బంజారాలో దీన్ని పులియగాల అంటారు. బంజారాలో స్పెషల్ పండుగ ఉన్నప్పుడైతే యూజ్ చేస్తారు. శీతల పండగకి అలాగే తీజ్ పండగ అయితే యూజ్ చేస్తారండి. దీన్ని ఓన్లీ చేతులతోటే చేస్తారు, హ్యాండ్ మేడ్ అని చెప్పొచ్చు. మా పూర్వీకులు అయితే చేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు కూడా కొంతమంది చేస్తున్నారు. రెన్సి పాపకి ఎంతో ప్రేమతోటి మా పెద్దమ్మ అయితే కుట్టి పంపించారు, అంటే వాళ్ళ అమ్మమ్మ అండి. ఇది మాకు అందిన టూ డేస్ తర్వాత మా పెద్దమ్మ ఎక్స్పైర్ అయ్యారు. తనకి గుర్తుగా ఇలా ఉండిపోయింది. ఇంకా
ఏమి నీదా? నీకెవరిచ్చిర్రు? ఎవరు తెచ్చిర్రు? కూర్చోడు, కూర్చో, అన్ని ఇస్తా, కూర్చో, మంచి కూర్చో. కింద ప పడేకు పడేకు. ఎవరు తెచ్చిర్రు? ఎవరు తెచ్చిర్రు? చూపి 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 అది. ఇగో అది ఎక్కడ పెట్టుకుంటారు బేట ఇది? అయ్యో కింద పడేసింది. అది ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకో, పెట్టుకో, హెడ్కి పెట్టుకో, బ్యాక్ సైడ్ పెట్టుకో మమ్మీ, అట్లా కాదు. ఇది చూడు, ఇక ఇది చూడు, ఆగా ఆగా, ఇది చూడు, ఇక పైకిలే పైకిలే, లేను కదా, బ్యాక్ తిరుగు బ్యాక్ తిరుగు, చూద్దాం, చూపి బ్యాక్ నిలబడు, స్టాండప్, బ్యాక్ బ్యాక్, అద్దంలో చూసుకోపో, బాగుందా? ఏ ఇది చూపి, నడు నడు, వెనక తిరుగు, రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు.